కర్కాటక రాశి రవి శనులు శుభదాయకంగా ఉన్నారు. అందువల్ల ఏ కార్యక్రమం మీరు తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా ముగుస్తాయి, అక్కడ ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా వ్యవసాయ రంగం అంటే, వ్యాపారం అంటే మీకు చాలా ఇష్టం. ఒకరి దగ్గర పనిచేయడం అనేది మీకు నచ్చదు. స్వతంత్రంగానే వ్యాపారం చేసుకోవాలి అనే భావనతో కూడుకున్నటువంటి వారు కాబట్టి తప్పకుండా మీరు అనుకున్నట్టుగానే మీ మానసికంగా ఏ విధంగానైతే అనుకుంటారో ఆ విధంగా తప్పకుండా సఫలీకృతులవుతారు. దానికి బీజం ఈ మాసంలోనే పడే అవకాశం ఉంది. అదేవిధంగా శ్రద్ధగా కొనుగోలు కార్యక్రమాలు అమ్మటం కానీ కొనటం కానీ చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అవసరం అనుకుంటే మీ ఆత్మీయులను కూడా సంప్రదిస్తారు. ఆ అలవాటును మీరు కొనసాగించడం చాలా మంచిది. అదేవిధంగా మిత్రుల యొక్క సహకారం, బంధువులను నమ్ముకొని కొన్ని సందర్భాల్లో మీరు మోసపోయినటువంటి దాఖలాలు ఉండవచ్చు. వారికి డబ్బు ఇచ్చి కూడా, ధనం ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళు మీ వైపు చూడనటువంటి బంధువులు ఉండవచ్చు. కానీ మీరు ఎంచుకున్న మిత్రులు మిమ్మల్ని ఎన్నడూ కూడా నష్టపరచరు. ఆ మిత్రుల సహకారం ఎప్పుడు కూడా సదా తీసుకోండి. ఈ మాసంలో ఎక్కువగా మిత్రుల ద్వారానే మీకు లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని రోజు పఠించండి. ఇది బుక్ షాపుల్లో మనకు లభిస్తాయి. వాటిని రోజు స్నానం చేయగానే ఒక 15 నిమిషాలు, మన జీవనంలో 24 గంటల్లో సగం నిద్రపోతుంది. అందులో ఉదయం లేవగానే కొంచెం ముందుగా లేచి స్నానాధికం నిర్వర్తించుకొని భగవన్నామం చేసుకుంటే మనం చేసే కార్యక్రమాల వెనుక ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. కాబట్టి దిగ్విజయంగా మనం కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతాం.